ఈ నెల ఇరవై ఏడవ తేదీ కడపలో జరగబోయే నాతియా మెహఫిల్ కార్యక్రమానికి సంబంధించి భారతదేశ వ్యాప్తంగా ప్రముఖ కవులు రాబోతున్నారని వికాస్ విద్యా సంస్థల అధినేత సుభాన్ బాషా పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన కడప నగరంలో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద జరగబోయే జష్నియే నాతియా మెహఫిల్ కార్యక్రమంలో భాగంగా ప్రచార రథాన్ని ఆయన ప్రారంభించారు. మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకల సందర్భంగా మిలాద్ ఉన్ నబీ కార్యక్రమం నిర్వహించడం నా ధర్మమని అంటున్న సుబాన్ బాషాతో మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ ఫేస్ టు ఫేస్.
మొహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకల సందర్భంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఎన్టీఆర్ సర్కిల్ వద్ద గొప్ప నాతియా మెహఫిల్ కార్యక్రమాన్ని నిర్వహించ నిర్వహిస్తున్నారు. ఈ నాతియా మెహఫిల్ కార్యక్రమం గురించి మనతో మాట్లాడడానికి వికాస్ అధినేత సుభాన్ బాషా ఉండారని అడిగి ప్రయత్నం చేద్దామన్నా. చెప్పండి, ఈ గొప్ప నాతియా మెహఫిల్ కార్యక్రమం ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు?
ఇది నా తల్లిదండ్రుల ఆశీస్సులు, నా కుటుంబ యొక్క సహకారాలతో దీన్ని నేను చేస్తున్నాను. ఎన్ని ఏళ్ళని కాదు, అల్లాహ్ తాలా హుజూర్ సల్లాహు అలైహి వసల్లం నన్ను ఇంకా ఎన్ని ఏళ్ళు ఈ కార్యక్రమం చేసుకుంటారో నా చేతనైనంత వరకు మా వీధి పెద్దల సహకారంతో నేను చేస్తూ ఉంటాను. కానీ దీన్ని నేను లెక్కచారాలు వేసుకొని చెప్పలేను. నాకు తెలుసు, మా కడప ప్రజలకు తెలుసు. నేను మహమ్మద్ ప్రవక్త యొక్క మీలాదున్ నబీ చేయడమే నా ధర్మం, నా లక్ష్యం, అదే నా కోరిక.
నా ప్రధానంగా ఈ నాతియా మెహఫిల్ కార్యక్రమంలో ఎంతమంది పాల్గొంటారు, ఎలాంటి ఏర్పాట్లు చేపడుతున్నారు?
కడప పట్టణంలో నేను గొప్పగా చెప్పుకోవడం కాదు, కడప పట్టణంలో జరుగుతున్నటువంటి మీలాదున్ నబీ ఎన్నైతే ఫంక్షన్లు జరుగుతున్నాయో అందులో నాది ఒకటి. ఇక్కడ పబ్లిక్ అనేది ఎంతమంది వస్తారనేది ఐదు వేల నుంచి ఎనిమిది వేలు పదివేల వరకు కూడా ఇక్కడ వస్తారు. ముఖ్యంగా ఆడవారు ఇక్కడ విపరీతంగా వస్తారు. ఇది ఒక్క కడప పట్టణంలో ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరికి రికగ్నైజ్డ్ ఎప్పుడెప్పుడా అని కాసుకొని ఉంటారు ఈ కార్యక్రమం కోసం.
ఈ నాతియా మెహఫిల్ కార్యక్రమంలో ఎంతమంది కవులు పాల్గొంటారు, ఎక్కడి నుంచి వస్తున్నారు ఆ కవులు?
ఈ నాతియా మెహఫిల్ ఎవరైతే నాత్ ఖాన్ ఉన్నారో వీళ్ళందరూ గుజరాత్, రాజస్థాన్, ఆ తర్వాత కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వస్తున్నారు. వీరందరూ భారతదేశంలో ఎక్కువ నాత్ ఖాన్లో ప్రసిద్ధి కాంచిన నాత్ ఖాన్లు. వీరి గురించి ఎంత చెప్పినా తక్కువ. వీరు నాకు సమయం కేటాయించి నాకు ఒక రకంగా వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నా కానీ నా ఈ కార్యక్రమానికి టయానికి ఇక్కడికి వస్తున్నందుకు వారికి కూడా నా ధన్యవాదాలు.
ఈ నాతియా మెహఫిల్ కార్యక్రమంలో కుల మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొంటారు కదా, వారి కోసం ఎలాంటి ఏర్పాట్లు చేపట్టారు?
నా ఈ కార్యక్రమంలో కుల మతాలకు అతీతంగా మీరు అన్నట్టు ఇక్కడ నా ఈ డివిజనే కాదు, అన్ని చోట్ల నుంచి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా నేను ఒక క్రీడాకారుని, నాకంటూ ఎటువంటి క్రీడలో క్రీడల్లో ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కటి స్పోర్టివ్గా ఉంటుంది. కుల మతాలకు అతీతంగా నాకు నా హిందూ సోదరుల సహాయ సహకారాలతో నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు నేను లెక్కచారం పెట్టుకోలేదు. ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత భారీగా ఘనంగా చేస్తున్నానంటే ముఖ్యంగా నా యొక్క హిందూ సోదరులది కూడా నాకు పూర్తి సహకారం ఉంది. వారికి కూడా నేను ఇక్కడ ప్రత్యేకమైన కొన్ని కుర్చీలు వేస్తాను. కొంతమంది ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నా ఆఫీస్లో ప్రతి సంవత్సరం సన్మానం అనేది జరుగుతూనే ఉంటుంది.
ఈ నెల ఇరవై ఏడవ తేదీ రాత్రి జరగబోయే గొప్ప నాతియా మేఫిల్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కవులు కూడా రాబోతున్నారని చెప్పి, ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి, ఇక్కడ వచ్చే నాతియా మేఫిల్ కార్యక్రమంకు వచ్చే ఆ, ప్రజల కోసం ప్రత్యేకమైన కూడా ఏర్పాట్లు చేపడుతున్నామని చెప్పి వికాస్ అధినేత సుభాన్ బాషా తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సార్తో షబ్బీర్, jet news, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.